మేము ఇండియాలోని బెంగళూరు నుండి బయలుదేరినాము. ఎక్కడికి? మలేషియాకి పోయేదానికి. మామూలుగా మనం ఎక్కడన్నా ప్రయాణం చేయాలన్నా, ఎక్కడన్నా అనేక రకాల కొన్ని యూట్యూబ్లో చూసినా, ఆదిరెడ్డి గారు కూడా పెట్టున్నారు యూట్యూబ్లో చూసినా, అంటే మనం ఈ వివరాలు ఏంది, ఇక్కడ ఎంత రేట్ అవుద్ది, ఎంత బడ్జెట్ అవుద్ది, ఇవన్నీ మనం వివరాలు కనుక్కోవాలనుకుంటాము. ఇక్కడ ఇది బెంగళూరు ఎయిర్పోర్ట్. ఇది చాలా బాగా కట్టున్నారు. అన్ని రకాల మలేషియా, తర్వాత వచ్చి థాయిలాండు, అనేక రకాల దేశాల్లో ఉండే ఎయిర్పోర్ట్ల కన్నా ఇది బ్రహ్మాండంగా ఉంది. మన దేశంలో కట్టిన, బెంగళూరులో కట్టిన ఎయిర్పోర్ట్ ఇది. ఇది అసలు చూస్తేనే రాజభవనంలో పోయినట్టుంది, ఇంత మంచి ఎయిర్పోర్ట్ కట్టారు. ఇప్పుడు మనం అక్కడ ఎయిర్పోర్ట్ నుండి మలేషియాకి, మేము థాయిలాండ్కి రెండు దేశాలు పోయినాము. ఈ రెండు దేశాలకు మనకు వీసా లేదు. అక్కడ ఒక మలేషియాకి మాత్రం ఒక కార్డు ఒకటి మనం యాక్టివేట్ చేసుకోవాలా. తర్వాత ఇంకెక్కడ పోయినా కూడా మనకేమీ ఇబ్బంది లేదు. అంటే వీసా లేకుండా పోయే కంట్రీసే పోయినాము ఆ రెండింటికి. ఫస్ట్ సింగపూర్ పోదాం అనుకున్నాము, తర్వాత వీసా ప్రాబ్లం వచ్చింది, దానివల్ల అక్కడ వీసా మనకు పడలేదు, ఈ రెండు దేశాలు పోదామని చెప్పని మలేషియాకి వచ్చాము.
5 అంటే UYP5.
మలేషియాకి వచ్చి అక్కడ మలేషియా ఎయిర్పోర్ట్లో దిగాము బెంగళూరు నుండి వచ్చి. అక్కడ నుండి మనం ట్యాక్సీ 1200-1300 రూపాయలు తీసుకొని ఈ హోటల్కి వచ్చాము.
కనబడుతుందా?
ఈ హోటల్లో మనం స్టే చేసేదానికి చూసాము. ఇక్కడ ఎక్కువ హోటళ్ళు మలేషియాలో, తర్వాత వచ్చి రూమ్లు అపార్ట్మెంట్లు మాదిరిగా ఉంటాయి. అంటే రెండు రూములు, అంటే మనం ఇంట్లో అపార్ట్మెంట్స్ ఎట్లుంటాయో అలా ఉంటాయి. ఈ హోటల్లో కూడా అలాగే ఒక అపార్ట్మెంట్లో వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక్కడ అన్నీ బాగా ఫ్రెష్ అప్ అయ్యి అన్నీ చేసుకొని ఈ రూమ్ అంతా చూసాము. ఈ రూమ్లో వచ్చి రెండు బెడ్రూమ్లు ఉన్నాయి.
15 రింగిట్స్ అంటే ఎంత?
ఈ రెండు బెడ్రూమ్లు అవన్నీ ఉన్నాయి.
300, 400.
దీనిలో స్విమ్మింగ్ పూల్ ఉంది. తర్వాత అనేక రకాల వస్తువులు ఇక్కడ ఉన్నాయి. బాగా జిమ్ ఉంది, అన్నీ ఉంది. ఇది 4 స్టార్ హోటల్. చూసేదానికి కూడా బాగానే ఉంది. అది లోపల ఇబ్బంది లేదు, వసతిగా బాగానే ఉంది. పోయిన తర్వాత మనం ఇక్కడ ఎంత రేటు అంటే ఒక 4000 5000 అట్ట ఒక రూమ్ ఉంటుంది.
మీ అమ్మ చిన్నగా.
ఈ రూమ్ తీసుకోవాలా. ఇలా రూమ్ లోపల పోతే మనకు ఈ రూమ్లో షెల్ఫ్లు, తర్వాత వచ్చి ఏసీ ఉంటుంది, టీవీ, తర్వాత వచ్చి రెండు బెడ్రూమ్లు ఉంటాయి. వచ్చి పిల్లకాయలతో వచ్చినా కూడా ఒక బెడ్రూమ్ వాళ్ళకి, ఒక బెడ్రూమ్ వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పిల్లకాయలు ఇరుక్కొని పండుకునే పని లేకుండా. ఫ్రిడ్జి, తర్వాత వాషింగ్ మిషన్ కూడా ఉంటుంది మనం గుడ్డలు వేసుకునేదానికి. కుకింగ్ ఏదైనా చేసుకోవాలంటే కరెంట్ స్టవ్ మాదిరి పెట్టుకొని ఉంటారు. మేము కూడా చాలా బట్టలు అక్కడ వేసుకొని అప్పటికప్పటికి మనం రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ బట్టలు ఫ్లైట్లో ఎత్తుకొని పోవడానికి లేదు కాబట్టి 7 kgs 20 kgs limit ఉంటుంది కాబట్టి మనం ఉతుక్కొని మళ్ళీ వాడుకొని ఇస్త్రీ బాక్స్, ఐరన్ బాక్స్ కూడా ఇచ్చుంటారు. అది కూడా చేసుకొని మనం మళ్ళీ యూస్ చేసుకోవచ్చు ఈ ఐరన్ బాక్స్తో. ఇది చాలా వసతి. ఒక బెడ్రూమ్ అది. తర్వాత మనకు ఈ బాత్రూమ్ కూడా బాగా నీట్గా ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు. ఈ తర్వాత షవర్ ఇచ్చారు, షవర్ కూడా ఉంది దీనిలో. ఇది చాలా బాగా వసతిగా ఉంది రూము ఉండేదానికి. అంటే ఒక అపార్ట్మెంట్లో మనం ఒక మంచి అపార్ట్మెంట్లో ఎలా ఉంటామో అలా పిల్లకాయలతో కలిపి మనం ఫ్యామిలీ ఉన్నట్టుగా ఉంది ఈ రూమ్స్. అంటే స్టార్ హోటల్స్, హోటల్స్ వేరే మోడలు, ఇది ఇంకొక రూము. ఈ రూమ్ రెండు రూములు ఇచ్చారు. వీటిల్లో 30 square feet, 50 square feet, 60 square feet అని ఉంటుంది. అది చూసుకొని పెద్దది బుక్ చేసుకుంటే పెద్దదిగా వస్తుంది, లేకపోతే చిన్న రూమ్ 30 స్క్వేర్ ఫీట్ అంటే ఒక చిన్న రూమ్గా వస్తుంది. ఇది చూసుకొని బుక్ చేసుకోవాలి. అదే హోటల్లోనే చాలా రకాలు ఉన్నాయి. అంటే చిన్నది ఉంది, పెద్దది ఉంది, ఆ మాదిరి చూసి బుక్ చేసుకోవాలి. మనకు తెలియకుండా కానీ 30 స్క్వేర్ ఫీటే బుక్ చేసుకుంటే అది చాలా చిన్న రూమ్స్ వస్తాయి, ఒకే బెడ్రూమ్ వస్తుంది, చాలా ఇరుగ్గా ఉంటుంది. అలా కాకుండా చూసుకోవచ్చు. ఇది బయట పోతే మలేషియా, మన కిటికీలోండి చూస్తే ఈ మలేషియా టౌను, కొన్ని ఎన్ని బిల్డింగ్స్ అవన్నీ చాలా చూసేదానికి చాలా బయట కిటికీలోండి మనకు వ్యూ ఉంది. ఇది ఇక్కడ ఏంటంటే మన సిటీస్ మాదిరే ఉంది ఇది కూడా, మా బెంగళూరు, హైదరాబాదు, ఆ తర్వాత చెన్నై అదే మాదిరి ఉంది. అక్కడ నుండి మేము బాటు కేవ్స్కి వచ్చాము. ఎందుకంటే ముందు దేవుణ్ణి దర్శనం చేసుకుందాం అనే ఉద్దేశంతోనే మలేషియాకి మెయిన్గా వచ్చాము. ఇక్కడికి వచ్చి ఇక్కడ బాటు కేవ్స్కి వచ్చాము. ఒక ట్యాక్సీ తీసుకొని వస్తే 400 చిల్లర అయింది. అంటే ఇక్కడ 100 రూపాయల నోటు మాదిరి ఇస్తారు. ఆ నోటు మనకు వాల్యూ వచ్చి అక్కడ 2000 రూపాయలు ఆ మాదిరి ఉంటుంది. ఆ నోటును మనం వచ్చి ఇక్కడ మన ట్యాక్సీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి గ్రాబ్ అనే ఒక వెబ్సైట్ ఉంటుంది, దానిలో ట్యాక్సీలు బుక్ చేసుకొని బోల్టు, గ్రాబు ఇలా వెబ్సైట్లలో మనం బుక్ చేసుకొని రావాలా. ఇక్కడ ఏమంటే మనకు ఈ గుడిలో మనకు ఆంజనేయ స్వామి గుడి ఈ సైడ్ ఉంది, మనం అందరు ఇటు పోతారు. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. దీనిలో మనం ఏంటంటే లోపల ఎంట్రీ ఏం ఫీజు లేదు మనకు. ఈ గుడిలో ఎంటర్ అయ్యేదానికి మాత్రం ఎటువంటి ఫీజు తీసుకోరు. ఇక్కడ మాత్రం ఈ గుడి మాత్రం ఒక తమిళియన్ కట్టాడు, ఆయనకి కల్లో కనపడి దేవుడు చెప్పిన దానివల్ల. ఇక్కడ బాటు కేవ్స్ అంటే ఇది ఒక రకమైన ఒక న్యాచురల్గా ఏర్పడిన గుహలు ఇవి, ఆ హిలేనియమ్తో ఏర్పడినట్టు చూసేదానికి చాలా అందంగా ఉంటాయి. అసలు ఇతను ఇక్కడ ఎట్టగట్టాడు ఇంత పెద్ద గుడి అని మనం ఆశ్చర్యపోతాము. ఆ ఒక తమిళియను ఒక ఇండియన్ వచ్చి ఇక్కడ ఇంత పెద్ద గుడి కట్టాడు అంటే ఆ దేవుడు ఎంత ఆయనకి శక్తి ఇచ్చి ఉంటాడో ఇక్కడ గుడి కట్టేదానికి అనేది మనకు అర్థమవుతుంది. ఈ గుడి చూసేదానికి చాలా బాగుంది. మేము అంటే మామూలుగా యూట్యూబ్లో వీడియోల్లో కొంత గమనించాము, చూసాము. కానీ న్యాచురల్గా పోయినప్పుడు ఇక్కడ ఈ సైడ్ అంతా వచ్చి షాపింగ్ ఉంది, కొంచెం ఈ సైడ్ హోటల్ ఉంది ఈ బిల్డింగ్లో. అంటే మనం దిగిన తర్వాత ఈ మెట్లు వచ్చి 200 చిల్లర మెట్లు ఉన్నాయి, కానీ కొంచెం నేరుగా ఉంటాయి మెట్లు. ముందు పక్క పావురాళ్ళు, కోతులు ఉంటాయి. కోతులతో జాగ్రత్తగా ఉండాలి. ఆ కోతులు చేతిలో ఉండేటి లాక్కుని వెళ్ళిపోతాయి, జాగ్రత్తగా ఉండాలా. లేకపోతే ఇక్కడ వచ్చి ఈ మెట్లు 200 చిల్లర మెట్లు ఉన్నాయి. మనం ఎక్కగలుగుతామా లేదా అనే భయం ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ ఆ దేవుడి శక్తితో ఎక్కేస్తారు పైదాకా. స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఒక స్టెప్లో పోయిన తర్వాత మనం ఒకటేసారి ఎక్కబడలేదు, నిదానంగా కొంచెం కూర్చొని కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎక్కుతా పోవాలా. ఒక్కొక్క స్టెప్ ఎక్కుతా పోతే ఇది ముందు పక్క ఉంటుంది దేవుడు మాత్రం ఇక్కడ విగ్రహం. ఈ వెనకాల ఇది ఒక మన ప్రభాస్ గారి సినిమా తీసినప్పుడు బిల్లా అనే సినిమాలో ఈ మనకి ఇక్కడ బాగా మలేషియాలో అప్పుడు మనం ఈ దేవుణ్ణి ఇక్కడ ముందు పక్క అంతా బాగా చూపిస్తారు. అదే గుడి అది మనం చూసినప్పుడు కూడా అది గుర్తొస్తుంది మనకు, ఇదన్నీ మనం ఆ సినిమాలో చూసామని చెప్పని. ఇలా అందరూ ఎక్కుతా పోతుంటారు. ఈ మెట్లు కొంచెం నేరుగా ఉంటాయి కాబట్టి కొంచెం అలసట ఉంటుంది. కొంచెం ఆగి మనం నిదానంగా దండం పెట్టుకుని దేవుడికి మళ్ళీ పోతూ ఉండాలా. ఇక్కడ పైన తర్వాత అక్కడ పైన వచ్చి ఒక స్టెప్ ఆగుతుంది. మళ్ళీ అక్కడంతా కేవ్స్ ఉంటాయి భలే లోపల లోపల బాగా చూసేదానికి అసలు మనకి అర్థమే కాదు, ఏంది ఇంత అందంగా ఉందా ఇది, ఈ కేవ్స్ ఎలా తయారైనాయి న్యాచురల్గా అని మనకు అనిపిస్తుంది. ఇక్కడ పైన నుండి వ్యూ ఇది, పైన నుండి తీస్తే ఇక్కడ చూడు చిన్న చిన్నగా మనకు కనిపిస్తున్నారు. వెనక నుండి స్వామిని తీసాము. ఇక్కడ అందరూ జనాలు ఎక్కుతూ ఉంటారు. ఎక్కువ విదేశీయులు వస్తారు, మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది వస్తారు చూసేదానికి. అనేక దేశాల నుండి వచ్చి ఇక్కడ చూస్తారు. ఇది గృహలు ఇవి. ఇక్కడ ఒక స్టేజ్ ఉంటుంది మధ్యలో, ఇక్కడ ఈ గుడి మాదిరి కనబడుతుంది కదా, ఇక్కడ మనం ఆగొచ్చు, ఆగి ఫోటోలు అవన్నీ తీసుకోవచ్చు, అక్కడ కొంచెంసేపు కూర్చోవచ్చు ఆగి, ఆ తర్వాత మళ్ళీ మనం బయలుదేరాలా.
ఇక్కడ ఏంటంటే పైన నుండి లైట్గా నీళ్లు పడుతుంటాయి కొన్ని దగ్గరలో, అంటే స్లిప్ అవుతుందో లేదో చూసుకోవాలి మనం, జాగ్రత్తగా చూసుకొని అప్పుడు అక్కడ నుండి బయలుదేరాలా. ఇలా బయలుదేరిపోతే ఇక్కడ మధ్యలో మళ్ళీ ఒక చూడండి పైన అంతా బాగా అంటే ఒక రకమైన గృహాల మాదిరిగా రకరకాలుగా హిలేనియం కారి కారి ఒక రకంగా తయారై ఉంటుంది ఆ గృహ అంతా. అక్కడ ఒక చిన్న గుడి ఉంది. మళ్ళీ అక్కడ కొంచెంసేపు మనం నిలబడుకొని మళ్ళీ గుంట అక్కడ రౌండ్గా ఒక ప్లాట్ఫామ్ మాదిరి ఉంటుంది. ఇక్కడ దేవుడికి దండం పెట్టుకొని ఇక్కడ కొంచెంసేపు ఆగి మళ్ళీ ఇక్కడ నుండి మనం బయలుదేరాలా. మనం అయిపోయింది అనుకుంటాం, ఇదే నా గుడి ఇంకా లేదా అని అనుకుంటాము. మళ్ళీ ఇంకొక 80 స్టెప్స్ పైన ఉంటుంది. మళ్ళీ అందరూ బయలుదేరి అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ నుండి కొంచెం మళ్ళీ బయలుదేరి ఆ స్టెప్స్ మీద మళ్ళీ పోవాలి. ఇక్కడ చూడండి పైన అంతా చూడండి ఎలా ఉందో, పైన గ్యాప్ ఉంటుంది, చుట్టూ కొండ వస్తుంది. మళ్ళీ కొండ మధ్యలో ఏ చూడండి ఎంత పెద్ద గృహ, చిన్న గృహ కాదు, గృహ అంటే చాలా పెద్దది అసలుకి. దాన్ని అసలు చూస్తేనే మనం ఆశ్చర్యపోతాం. లాస్ట్లో పోయిన తర్వాత ఇక్కడ గుడి వస్తుంది మనకు. పైన చూడండి ఎలా గ్యాప్ ఉందో, లోపల ఉంది. కొన్ని దగ్గర మళ్ళీ కవర్ అయిపోయి ఉంటుంది గుడి అంతా. ఇక్కడ పోయిన తర్వాత ఇది దేవుడు మనకు, ఈ దేవుడు మనకి ఇక్కడ లాస్ట్లో ఈ ఉండే ఈ గుడి ఉంది. ఇక్కడ మనం దర్శనం చేసుకోవాలా. కొన్నిసార్లు టైమింగ్స్ని బట్టి మూసేసి ఉంటారు గుడి. మేము అక్కడ చెప్పాము కూడా చాలామందికి, మీరు ఇలా మూసేస్తే ఎట్టా, ఎప్పుడు భక్తులు వస్తూనే ఉంటారు కదా 24 అవర్స్, మీరు ఇలా మూసేయడం ఏంది, మంచి పని కాదు కదా. అంటే సాయంకాలం దాకా వస్తారు కదా, పొద్దున్న నుండి సాయంకాలం దాకా, మధ్యాహ్నం అన్నం టైం మూసేస్తున్నారు అని చెప్పి మేము చాలా మందికి కూడా చెప్పాము అక్కడ ఉండే వాళ్ళకి. ఈ ఆట కొంచెం టైమింగ్స్లో మూసేస్తుంటారు, కానీ బయట నుండి అయినా దండం పెట్టుకోవచ్చు మనం, అక్కడ దేవుడికి బాగా మనం పూజ చేసుకొని అక్కడ నుండి మళ్ళీ రావచ్చు. చూసేదానికి కూడా ఎంతో అందంగా ఈ గృహలు ఎలా తయారయ్యాయి న్యాచురల్గా అనేది మనకే అర్థం కాదు అసలు చూస్తే, అలాంటి బాగా ఉంటుంది. ఈ మలేషియా వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఇక్కడ దర్శనం చేసుకోకుండా ఎవరూ పోరు. ఎందుకంటే ఈ దేవుడు చాలా పవర్ఫుల్, అనుకున్నట్టు అవుతాయి అనేది ఉంది. అది కాక ఆ గృహలు చూస్తే ఎంతో అందంగా, ఎంతో అసలు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక రకమైన మంచి వైబ్స్ వస్తుంది. ఆ బలంతోనే మనం పైకి ఎక్కగలుగుతాం. లేకపోతే చూడండి ఎలా తయారై ఉన్నాయి అసలు, ఎట్ట న్యాచురల్గా ఎట్ట నిలబడుతున్నాయి కొండలు. అంటే నీళ్లు కానీ కారితే మనకి ఎలా అక్కడక్కడక్కడక్కడక్కడ వస్తాయో అదే మాదిరి కొండలు కూడా ఉంటాయి. అది భలే తమాషగా ఉంటుంది. ఈ సైడ్ అంతా గుళ్ళు ఉన్నాయి. కిందకు వచ్చేసిన తర్వాత కిందకు వచ్చి మనం ఈ సైడ్ ఉంది కదా, ఇది ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది. ఆ సైడ్ బిల్డింగ్లో మాత్రం కొంచెం మనకి ఏదైనా దొరుకుతుంది తినేదానికి కానీ వాటికి కానీ అని చెప్పి ఇక్కడ తమిళనాడు నుండి వచ్చిన వాళ్ళు హోటల్ పెట్టున్నారు. అక్కడ ఈ సైడ్ పెట్టున్నారు. ఈ ఫుడ్ వచ్చి ఒక మీల్స్ ఒకటి 100 బట్స్ అంటారు. 100 మనం 100 అంటే మనకి ఇక్కడ 200 సంథింగ్ అవుతుంది, 230 రూపీస్ అవుతుంది ఈ ఫుడ్ ఇక్కడ. తర్వాత దోశ వచ్చి 25 బట్స్. దోశ కొంచెం తక్కువ అనిపించింది. అన్నం మనకు కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చదు, కొంచెం సుమారుగా ఉంది.
ఒరే నువ్వు బండి అట్టుకున్నావా?
ఈ తాళింపు మాత్రం బాగుండింది. దోశ మాత్రం చాలా తక్కువ, 75 రూపాయలు అంటే మనం ఆడ మన ఏడన్నా తినాలంటే కూడా అక్కడ కూడా ఇండియాలో కూడా సిటీస్లో అంతే ఖర్చు అవుతుంది కదా. దోశ రీజనబుల్గా ఉంది, దోశలు తిన్నా కూడా తక్కువ రేటే ఉంది. అన్నం మాత్రం అదే 200 చిల్లర, అది మనకు కొంచెం తినొచ్చు, కప్పు రైస్ ఇస్తారు. ఈ కిందకు వచ్చిన తర్వాత మనకు అంతా నడిచి బాగా ఆకలి అయిపోద్ది కాబట్టి మనం ఈ మీల్స్ తినాల్సి వస్తుంది. అక్కడ నుండి ఈ కేఎల్ టవర్ అంటారు. ఇది చాలా వరల్డ్లో ఫస్ట్ ఇదే ఎత్తుగా ఉండింది. తర్వాత బుర్జ్ ఖలీఫా ఆడ కట్టిన తర్వాత దుబాయ్లో ఇది సెకండ్ అయింది. కానీ ఇది చాలా ఎత్తుగా బాగుంటుంది. ఇది పోతే ఇది వచ్చి లోపల 2000 చిల్లర టికెట్ దీనికి. పైకి పోయి లోపలనే తీసుకుపోతారు. బాగా పైకి అంతా పైకి పోయి మొత్తం సిటీ మొత్తం మలేషియా సిటీ మొత్తం కనబడుతుంది మనకు. ఈ రేట్స్ వివరాలు వచ్చి అక్కడ ఈ ఫోటో తీసుకున్న దానిలో ఆ రేట్స్ వివరాలన్నీ ఉన్నాయి. అక్కడ పోయి పైకి పోయి మనం అక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ నుండి వ్యూ అంతా చూడొచ్చు. ఈ బిల్డింగ్ వచ్చి ఐకానిక్ బిల్డింగ్ ఇది. ఈ బ్యాంకులు, ఆఫీసులు అన్నీ ఉన్నాయి. ఈ బిల్డింగు చాలా ఎత్తుగా ఉంటుంది. ఈ బిల్డింగ్ కూడా చుట్టుపక్కలంతా ఉంటుంది. ఇది కేఎల్ టవర్స్కి బయట ఉంటుంది. 420 చిల్లర స్క్వేర్ ఫీట్ ఎత్తు ఉంటుంది. ఇది చాలా హైట్ ఉంటుంది. ఇది నైట్ టైం అంటే సాయంకాలంగా 5 గంటలు కట్టబోయినామంటే అంటే వెలుతురులో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, తర్వాత చీకటి పడిన తర్వాత లైటింగ్ వేస్తారు, అప్పుడు ఎలా ఉంటుంది అనేది మనకు బాగా అర్థం అవుతుంది. దానికి మనకు చాలా హ్యాపీగా ఉంటుంది పైకి పోయేదానికి. పైన సిటీ నుండి లైట్లు ముందు ఎట్టుంది సిటీ, లైట్లు వేసిన తర్వాత ఎలా ఉంది సిటీ అనేది ఉంటుంది. ఇక్కడ మాత్రం వర్షం పడితే మాత్రం ఆ రోజు వేస్ట్ అవుతుంది, పక్క రోజు పొమ్మంటారు. అది చూసుకొని మనం తీసుకోవాలా, ఎందుకంటే పిడుగు ఏమన్నా పడిందంటే గ్లాస్తో కట్టుంటారు పైన, అందువల్ల అదేమన్నా డ్యామేజ్ అయిపోయిందంటే చాలా ఇబ్బంది అవుద్దని చెప్పని. మనం వేరే దేశానికి పోయినప్పుడు అక్కడ ఎంత ఖర్చు అవుతుంది అనేది మెయిన్, ఎంత టికెట్లు అవుతాయి, తర్వాత ట్యాక్సీలకి ఎంత అవుతాయి, ఫుడ్కి ఎంత అవుద్ది. ట్యాక్సీలు లేకుంటే ఫుడ్ మనం ఎక్కువ లెక్కేయము, కానీ అది కూడా చాలా అవుతుంది, చూసుకోవాలి మనం. ఈ టవరు ఇలా లైట్లతో భలే బ్లింకింగ్ భలే భలే తమాషగా ఉంటుంది రాత్రులు. పొద్దున పూట కూడా చూసుకుంటూ పోయి మనము రాత్రులు కూడా ఈ లైటింగ్ అంతా చూసామంటే పైన నుండి బాగుంటుంది, కింద నుండి కూడా చాలా సార్లు బాగుంటుంది చూసేదానికి. ఇలా కింద నుండి పైన నుండి సిటీ మొత్తం చూస్తే ఒక లైటింగ్ ముందెట్టుంది, మొత్తం సిటీ కనబడుతుంది. ఇది బాగా చాలా బాగా కట్టారు ఈ టవర్ అనేది. ఈ టవర్ కంపల్సరీగా మలేషియా వచ్చినప్పుడు మనం చూడాల్సిన విషయమే. తర్వాత వచ్చి ఆ కేఎల్ టవర్ మొత్తం తిరిగి ఈ కలర్స్ కలర్స్ మారుతూ ఉంటే మనకు ఒక మంచి అనుభూతి కలుగుతుంది, చూసేదానికి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది ఇది. తర్వాత అక్కడ నుండి మనం బయలుదేరి అక్కడ చుట్టుపక్కలంతా చూసుకుంటా వచ్చి మళ్ళీ అక్కడ బస్సు ఒకటి ఉంటాయి. అక్కడ బస్సులు అంటే సిటీ మొత్తం తిరిగేదానికి బస్సులు మాదిరి ఉంటాయి, పైన టాప్ లేకుండా ఉంటాయి. అది మార్నింగ్ ఎక్కాలా, మేము సాయంకాలం వచ్చేటప్పటికి అప్పుడు వచ్చినాయి, అప్పుడు ఎక్కితే ఒకటే టికెట్ వేస్ట్ అని చెప్పారు, అందుకని దాన్ని ఎక్కలేదు అక్కడ. తర్వాత వచ్చి ఇక్కడ మీరు ఎవరైనా మలేషియా ట్రిప్ పోవాలనుకున్న వాళ్ళు ఉంటే ఆ వివరాలు ఏమన్నా మెసేజ్ చేస్తే వాళ్ళకి మేము అక్కడ చూసిన ఎక్స్పీరియన్స్ గురించి చెప్తాం. ఈ బస్సు ఇది చాలామంది పోతుంటారు. మార్నింగ్ టు ఈవినింగ్ ఎక్కేస్తే అన్ని ప్లేసెస్ తిప్పుకొని తిరుగుతూ ఉంటారు. మనం మళ్ళీ దిగేసినా అదే పాస్ మాదిరి తీసుకుంటాం. ఈ బస్సు ఇంకో బస్సులో మనం ఎక్కొచ్చు, ఏ బస్సులో కావాలంటే ఆ బస్సులో ఎక్కి చూస్తా సిటీ మొత్తం తిరగచ్చు. ఇది ఒక టైప్ ఆఫ్ అనుభూతి అక్కడ మలేషియాలో. ఇలా వీటి మీద ఏమన్నా మీకు అంటే డౌట్లు ఉంటే, మీరు పోవాలనుకుంటే కరెన్సీ ఎట్టా మార్చుకోవాలా ఏంది వివరాలు ఏదైనా సరే మెసేజ్ చేస్తే మేము ఆన్సర్ చేస్తాం. ఎందుకంటే పోయి వచ్చినాం కాబట్టి. ఇక్కడ వినాయక స్వామి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంది ఇక్కడ మలేషియాలో. అది ఎక్కడుంది, ఏం ప్లేసు, ఎట్ట పోవాలా ఏందనేది కూడా మేము చెప్తాము. ఇది ఇక్కడ బాగుంది, దర్శనం చేసుకున్నాం వినాయక స్వామిని ఇక్కడ. దీనికి బాగా అక్కడ కూడా చాలా బాగా వినాయక స్వామి ప్రాముఖ్యత ఉంది. అందరూ వచ్చి ఇక్కడ బాగా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ వచ్చి మనకు తమాషా ఏంటంటే A to B ఆనంద భవన్ ఉంది మెడ్రాస్లోను, మనకు అన్ని దగ్గరలో ఉంటుంది కదా. A to B ఆనంద భవన్ ఆంధ్ర వాళ్ళది, తమిళనాడు వాళ్ళది. ఇది ఇక్కడ మనం పోయి తీసుకున్నాము. ఈ వాటర్ బాటిల్ కొనుక్కున్నాము. 60 రూపాయలు, 80 రూపాయలు అట్ట వాటర్ బాటిల్ ఉంటుంది ఇక్కడ. వాటర్ కొంచెం రేటేను. A to B ఆనంద భవన్లో ఇలా ఉన్నాయి. పర్వాలేదు, కొంత రేట్లు అంటే కొంచెం మన ఇండియాతో పోలిస్తే కొంచెం ఎక్కువ ఉన్నా కూడా ఇది మన ఇండియా ఫుడ్ కాబట్టి మనకు బాగానే ఉంటుంది. టిఫిన్లు కొంచెం ఆ రైస్ ఐటమ్స్ అవన్నీ బాగా. ఇది హోటల్ వాళ్ళది బాగా పెట్టున్నారు హోటల్. మలేషియా పోతే మన ఆంధ్ర ఫుడ్ కనపడింది రా, ఏదో ఒక ఇండియా ఫుడ్ కనపడింది అని చెప్పి సంతోషం. పూరి, తర్వాత వచ్చి ఒక ఫ్రైడ్ రైసు ఇవన్నీ తీసుకొని తిన్నాము. ఇది చాలా సంతోషం మనకి, మన ఫుడ్ కనపడితే ఎక్కడికి.